ఉమ్మడి నెల్లూరు జిల్లాలో రాజకీయ పరిణామాలు అనూహ్యంగా మారుతున్నాయని, జిల్లాలో మొత్తం పది సీట్లు తెలుగుదేశం పార్టీ దక్కించుకోనుందని సర్వేపల్లి నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. స్థానిక టీడీపీ నాయకులతో కలిసి గ్రామంలో తిరుగుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే చేపట్టే పథకాల వివరాలను రాజగోపాల్రెడ్డి ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి రాజగోపాల్రెడ్డి మాట్లాడుతూ కంటైనర్ టెర్మినల్ వెళ్లిపోవడానికి ఏపీ మారిటైమ్ బోర్డు ఎలా అనుమతించిందని ప్రశ్నించారు. జగన్మోహన్రెడ్డి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రా లేక తమిళనాడుకా అంటూ ఆయన వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముత్తుకూరు టౌన్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఆల్రెడీ రెండు రెండు రోజులు రెండు రోజులు తిరిగి ఉన్నాను, మరొక రెండు రోజులు కూడా ఉంది. ముత్తుకూరు టౌన్ మొత్తం ప్రతి ఒక్క గడప దొక్కుతాం. ముందుగా బాబు సూపర్ సిక్స్ మా మా మేనిఫెస్టోని ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాం. మహిళల్లో మంచి స్పందన వస్తూ ఉంది. ప్రతి మహిళ ఇక్కడ ఇంట్లో ఉన్న ప్రతి మహిళకి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు సంవత్సరానికి. ఆడపిల్లలు ఉంటే చదువుకి పదిహేను వేలు ఇస్తున్నారు. ఎంతమంది ఉంటే అన్ని పదిహేను వేలు ఇస్తున్నారు. ఆ మహిళలకి బస్సులో, ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఫ్రీ చేస్తున్నారు. ఇటువంటి మేనిఫెస్టోలు బాగా మహిళలు బాగా స్పందిస్తున్నారు వాటికి. అదే కాకుండా మీరు చూస్తూ ఉన్నారు, మన నెల్లూరు జిల్లాలో మొత్తం రాజకీయ పరిణామాలన్నీ మారిపోతా ఉన్నాయి. ఆ పార్టీలో, వైసీపీ పార్టీలో ఎవరు ఎమడలేకపోతున్నారు. ముఖ్యంగా కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి అయినప్పటి నుంచి ఒక్కొక్క వికెట్ ఒక్కొక్క వికెట్ పడిపోతా ఉంది. ఆయన రాగానే ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు ఆ పార్టీ నుంచి ఇక సెలవు అని చెప్పేశారు. ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నిన్నే తాజాగా ఆయన రెసిగ్నేషన్ ఇచ్చారు పార్టీకి, రాజ్యసభ మెంబర్షిప్. మేమందరం వెళ్ళాము. ఈరోజు తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు అందరూ ఆయన వెళ్ళి కలిసి పార్టీలోకి ఆహ్వానించారు. త్వరలో ఆ గుడ్ న్యూస్ కూడా వినబోతా ఉన్నాము. ఒకసారి అది కూడా జరిగిందంటే మొత్తం జిల్లా వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు రెట్టింపు ఉత్సాహంతో బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీని మొత్తం స్వీప్ చేసేస్తారు. ఇప్పుడు ఇద్దరు మా ఉమ్మడి జిల్లాలో రెండు ఎంపీ, పది ఎమ్మెల్యే సీట్లు మొత్తం స్వీప్ అవ్వబోతా ఉన్నాయి. ఈసారి మంచి రోజులు మళ్ళీ ప్రజలు చూడబోతా ఉన్నారు, రామరాజ్యం చూడబోతా ఉన్నారు. దానికి ఖచ్చితంగా మా వంతు మేము కృషి చేస్తాం. ఇక్కడ ముత్తుకూరు టౌన్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరికి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాం. కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఒక టైంలో ఏడు లక్షల కంటైనర్ సంవత్సరానికి మా ఇక్కడ ముత్తుకూరు కంటైనర్ టెర్మినల్ నుంచి పోతున్నాయి. దానివల్ల మన రాష్ట్రానికి వెయ్యి కోట్లు ఆదాయం వస్తుంది ట్యాక్స్ రూపంలో. అదే కాకుండా పదివేల ఉద్యోగాలు, ఇండైరెక్ట్ డైరెక్ట్గా పదివేలు, ఇండైరెక్ట్గా రెండు వేల ఉద్యోగాలు, పన్నెండు వేల ఉద్యోగాలు ఈ కంటైనర్ టెర్మినల్ నుంచి వస్తున్నాయి.
అన్ అర్ధాంతరంగా ఆపేసి మొన్న జనవరి ముప్పై ఒకటికి లాస్ట్ వెజిల్ వచ్చి వెళ్ళిపోవడం జరిగింది. అది చాలా బాధాకరం. అన్ ఒక వెయ్యి కోట్ల ఆదాయం వద్దనుకుంటున్నారంటే నాకు అర్థం కావట్లే. ఇక్కడున్న ఇక్కడున్న జిల్లా మంత్రి ఏం చేస్తున్నాడు, అక్కడ ముఖ్యమంత్రి ఏం చేస్తా ఉన్నాడు? ఏపీ మ్యారిటైమ్ బోర్డ్ దాని ఓనర్ ఓనర్షిప్ ఉండేది ఏపీ మ్యారిటైమ్ బోర్డ్కి. వీళ్ళకి లీజ్ హోల్డర్స్ మాత్రమే. ఒక నవయుగ కానివ్వండి, లేకుంటే ఇప్పుడు అదానీస్ కానివ్వండి, లీజ్ని వాళ్ళు హోల్డ్ చేస్తున్నారు ముప్పై ఏళ్ళకి. అసలు ఏపీ మ్యారిటైమ్ బోర్డ్ ఏ విధంగా పర్మిషన్ ఇచ్చింది, అసలు ఎందుకు ఇచ్చింది అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏపీకి ముఖ్యమంత్రి లేకుంటే తమిళనాడుకి ముఖ్యమంత్రి? నాకు వెయ్యి కోట్ల ఆదాయం వద్దనుకుంటున్నాడా? పదివేల ఉద్యోగాలు మా స్టేట్లో పది యువతకి పదివేల ఉద్యోగాలు వస్తున్నాయి, నాకు వద్దు తమిళనాడుకి వెళ్ళిపోమంటున్నాడా? ఇవన్నీ ప్రజలను అడుగుతా ఉన్నాం. మూడోసారి కాకాని గోవర్ధన్ రెడ్డికి ఎందుకు ఓటేయాలా అని అడుగుతా ఉన్నాం. ప్రజలు కూడా అదే చెప్తున్నారు. ఈసారి డెఫినెట్గా సోమిరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి ప్రతి ఒక్కరూ మాకు హామీ ఇస్తా ఉన్నారు. ఈసారి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుస్తున్నాము. పదికి పది ఎమ్మెల్యే సీట్లు మేము స్వీప్ చేస్తా ఉన్నాం. Thank you.